అబ్దుల్లాపూర్ నియోజకవర్గం గాలి పోచమ్మ బస్తీలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటించారు. హైడ్రా అధికారులు పేదల ఇల్లు కూలగొట్టడంపై హైడ్రా అధికారులను, ప్రభుత్వాన్ని తప్పుపట్టారు. పెద్దలు కబ్జా చేసి కట్టిన వెంచర్లు, అపార్ట్మెంట్లు వదిలేసి కూలీనాలీ చేసుకుంటూ ఇక్కడ చిన్న చిన్న రూములు కట్టుకుని నివసిస్తున్న వారిపై కనీసం కనికరం కూడా చూపకుండా, చిన్నపిల్లలు అని చూడకుండా కరెంటు వైర్లు తెంపి బయటకు వెళ్ళగొట్టి వారిని రోడ్డు మీద పడేశారని అన్నారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని పేదలపై ప్రతాపం చూపించడం కాదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వీరికి ఏదో ఒక మార్గం చూపించి వారికి న్యాయం చేయాలని అన్నారు. కబ్జా చేసి వెంచర్లు వేసిన వారిని ఉరితీసిన పాపం లేదని, వారి వద్ద నుండి డబ్బులు రికవరీ చేసి మోసపోయిన వారికి ఇప్పించాలని తెలిపారు.
ఈ ప్రాంతంలో 307, 308, 329, 342 ఈ సర్వే నెంబర్లలో ఒక 300 ఎకరాల పైచిలకు ప్రభుత్వ భూమి ఉంది. తాతలు, తండ్రులు, ఇవాటి పిల్లలు ఇవన్నీ కూడా గుట్టలతో, చెట్లతో మనుషులు అడుగుపెట్టే ప్రాంతం కాదు ఇది. 60 ఏళ్ల క్రితం, 70 ఏళ్ల క్రితం ఇక్కడ 5,000 రూపాయలు కూడా ఎకరం దేకటోడు ఎవరు లేడు. గా కాలంలో ఇక్కడ కంకర మిషన్లు పెట్టుకున్నారు. ఇక్కడ ఆ కంకర మిషన్లలో పనిచేయడానికి తెలంగాణ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఒడ్డెరలు కానీ ఇతర పేద వర్గాలు వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి వాళ్ళ పిల్లా జనం వేసుకొని ఈ పాములలో, ఈ ప్రమాదాలలో, ఈ కంకర మిషన్ల పడి చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు జీవనం గడిపి 30-40 ఏళ్ళ క్రితమే ఇక్కడే బతికినోళ్ళు కాబట్టి ఇదే క్వారీల దగ్గర 60 గజాలలో వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు. ఒక తరం కష్టపడితే ఆ గుడిసెలు మెల్లగా రేకుల షెడ్లకు మారిపోయినాయి. ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని నేను ఒకటి అడగదలుచుకున్నా, రాజ్యాంగం పేదవాళ్ళకి కూడు, గుడ్డ, నీడ ఈ మూడింటిని గ్యారంటీ చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న సంపదలు అందరి సమానంగా రాకపోయినా విద్యానిధి కింద మాట్లాడతలేవు, కానీ గూడు చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఇది మంచిది కాదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇంకొకసారి కనుక పేదల జోలికి వస్తే వాళ్ళ కోపాగ్నిలో మాడి మష అయిపోతుంది నీ ప్రభుత్వం. నీ తాత జాగిరి కాదు ఇది, నీ నిజాం సర్కార్ కాదు. నీకు మళ్ళీ 2028లో ప్రజల దగ్గర రావాల్సిందే, దండం పెట్టవలసిందే, వాళ్ళ ఆశీర్వాదం పొందవలసిందే అనే విషయం మీరు మర్చిపోకండి. కాంగ్రెస్ పార్టీ నాయకులారా గమనించండి, మీరు గమనించండి. మీరు ఎవరి మీద కోపంతోటో పేదల మనుషులే చచ్చిపోయినా కూడా దిక్కు లేదు కాబట్టి భరించుకుంటూ ఇక్కడ ఉన్నారు. ఇవాళ ఏమాత్రం కొంచెం మంచి జీవితం బతకాలనుకున్నా కూడా ఈ గాజుల రామారం ఈ అడవులలో ఇంత దీనావస్థ బతికే పరిస్థితి లేదు. బ్రోకర్లు ఉండొచ్చు, బ్రోకర్లు భూములు ఆక్రమించుకున్నారా, బ్రోకర్లు పేదల దగ్గర డబ్బులు తీసుకున్నారు, దాని జోలికి పోతలేను, వాళ్ళు ఉరితీయండి, మాకేం సంబంధం లేదు. కానీ 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం ఏ చిన్న చిన్న రేకుల షెడ్లు వేసుకొని పిల్లలతోటి పశువులతోటి వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారు. గవాళ్ళ ఇళ్లను కూలగొట్టి, ఆ కూలగొట్టేది కూడా ఇవాళ ఈ గాజుల రామారంలో నేను చెప్పిన 5 బస్తీలలో కూలగొట్టబడ్డ ఇళ్ళ జాగాలో వాళ్ళకు ఒక పక్కకు, మీకు నిజాయితీ ఉంటే వాళ్ళకు ఒక పక్కకు ప్రభుత్వపరమైన ఆస్తులండి ఇది. నా జాగిరి కాదు, ఇది మీ జాగిరి కాదు కదా, ఇది ప్రభుత్వపరమైన ఆస్తులు. ప్రభుత్వపరమైన ఆస్తులు ప్రజలకు ఏమైనా అవసరాలు తీర్చాలి తప్ప ప్రజలకు ఒక బడి కట్టడానికి ఉపయోగపడాలి, ప్రజలకు ఒక హాస్పిటల్ కట్టడానికి ఉపయోగపడాలి, ప్రజలకు గుడి కట్టడానికి ఉపయోగపడాలి తప్ప ఇలా బ్రోకర్లు ఆక్రమించుకోవడానికి ఉపయోగపడద్దు. కాబట్టి ఇవాళ తక్షణమే వీళ్లకు 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా ఉంటున్న వాళ్ళకు ఇంకా హైదరాబాద్లో ఎక్కడెక్కడైతే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో మీరు 4 అంతస్తుల 5 అంతస్తుల పిల్లలు పిల్లలే, ఏ తల్లికైనా పిల్లలు పిల్లలే. ఉన్న వాళ్ళ తల్లులైనా లేని వాళ్ళ తల్లులైనా వాళ్ళ కళ్ళ ముందే గూడు చెదిరిపోయి ఆ చిన్న పిల్లలు వేసుకొని రాత్రంతా కూడా వర్షంలో ఉన్నారంటే వాళ్ళ దీనావస్థ ఏందో వాళ్ళకి అర్థం కావాలి. మనుషులైతే మానవత్వం ఉంటే, ప్రభుత్వం అనే సోయి ఉంటే ఈ బాధ వాళ్ళకి అర్థం కావాలి. ఇక్కడ ఈ గుట్టలల్లో చేదబావులు లేవు, ఈ గుట్టలల్లో నల్లా కలెక్షన్. ఈ ప్రాంతంలో 307, 308, 329, 342 ఈ సర్వే నెంబర్లలో ఒక 300 ఎకరాల పైచిలకు ప్రభుత్వ భూమి ఉంది. తాతలు, తండ్రులు, ఇవాటి పిల్లలు ఇవన్నీ కూడా గుట్టలతో చెట్లతో మనుషులు అడుగుపెట్టే ప్రాంతం కాదు ఇది. 60 ఏళ్ళ క్రితం, 70 ఏళ్ళ క్రితం ఇక్కడ 5,000 రూపాయలు కూడా ఎకరం దేకటోడు ఎవరు లేడు.
గా కాలంలో ఇక్కడ కంకర మిషన్లు పెట్టుకున్నారు. ఇక్కడ ఆ కంకర మిషన్లలో పనిచేయడానికి తెలంగాణ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఒడ్డరులు కానీ ఇతర పేద వర్గాలు వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి వాళ్ళ పిల్లా జనలు వేసుకొని ఈ పాములలో, ఈ ప్రమాదాలలో, ఈ కంకర మిషన్ల పడి చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు జీవనం గడిపి 30-40 ఏళ్ళ క్రితమే ఇక్కడే బతికినోళ్ళు కాబట్టి ఇదే క్వారీల దగ్గర 60 గజాలలో వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు. ఒక తరం కష్టపడితే ఆ గుడిసెలు మెల్లగా రేకుల షెడ్డుగా మారిపోయినాయి. ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని నేను ఒకటి అడగదలుచుకున్నా, రాజ్యాంగం పేదవాళ్ళకి కూడు, గుడ్డ, నీడ ఈ మూడింటిని గ్యారంటీ చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న సంపదలు అందరి సమానంగా రాకపోయినా
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.